హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో మన సమ్మర్కి ఇలా బాడీ అంతా డిహైడ్రేట్ అవ్వకుండా మంచిగా మన శరీరానికి చలువ చేసే మజ్జిగలో కలుపుకునే మసాలా పొడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నానండి. ఇది ఇలా నార్మల్గా మనం సాల్ట్ వేసుకొని తాగే మజ్జిగ కన్నా ఈ విధంగా కాస్త మసాలా అనేది కలుపుకుంటే మన హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. మసాలా పొడికి కావాల్సినవి నేను ఇక్కడ చిన్న కప్తోనే చూపిస్తున్నానండి. మీరు ఇలా ఈ ప్రాసెస్ అనేది చూసుకొని క్వాంటిటీ పెంచుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు వరకు ధనియాలు, ఒక కప్పు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వాము, కొంచెం ఇలా దంచి పెట్టుకున్న సొంటి, అలాగే తగినంత ఉప్పు, ఒక గుప్పెడు కరివేపాకు అండి. మీరు దీంట్లో కావాలి అంటే పుదీనా ఆకులు కూడా వేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టి దాంట్లోకి జీలకర్ర అలాగే ధనియాలు వేసి కొంచెం వేగనివ్వాలి. మొత్తం డ్రై రోస్ట్ చేసుకోవాలి అన్నింటినీ. ఇలా జీలకర్ర మనము నార్మల్గా జీరా వాటర్ తాగినా కూడా హెల్త్ బెనిఫిట్స్ బాగా ఉంటాయండి. బీపీ అనేది కంట్రోల్కి వస్తుంది, అలాగే మన శరీరాన్ని చలువ చేస్తుంది, ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా తగ్గిస్తుంది. ధనియాలు కూడా అంతేండి, మనకి డైజెషన్కి చాలా బాగా యూస్ అవుతుంది. ఇలా అన్ని జీలకర్ర, ధనియాలు, మిరియాలు, సొంటి అనేది చిన్నగా ఇలా దంచి వేసుకుంటే ఈజీగా మనకి మిక్సీ అవుతుంది. అది కూడా కాస్త వేగుతుంది కూడాను. ఈ విధంగా అన్నీ వేయించుకొని పక్కకు పెట్టుకున్నాక కరివేపాకును మంచిగా కడిగి ఆరబెట్టుకున్నాక ఇలా ప్యాన్లో కాస్త వేయించుకోవాలి. ఇలా పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే పొడి అనేది కాకుండా ఉంటుంది కాబట్టి ఇలా కాస్త డ్రై చేసుకుంటే ఏమవుతుందంటే ఈజీగా మనకి పొడి అయిపోతుంది. దీంట్లో మనకి కావాలి అంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి. పుదీనాను కూడా సేమ్ కడిగేసి మంచిగా ఆరిన తర్వాత ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయినాక మనం ఇందాక వేంపి పెట్టుకునేవి కూడా అన్నీ మొత్తం పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారినాక తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీలో ఇవన్నీ వేసేసుకొని ఉప్పు కూడా వేసి కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇలా సమ్మర్లో ఇటువంటి ఈ పొడి కలుపుకొని మనం మార్నింగ్ కానీ నైట్ కానీ కూడా తీసుకోవచ్చు. బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా చాలా బాగుంటుంది. మన శరీరానికి కూడా వేడి అనేది ఎక్కువగా కాకుండా కంట్రోల్ చేస్తుంది, చలవ కూడా చేస్తుంది. కొంచెం ఎక్కువగా వేడి అని అనుకున్నప్పుడు కానీ లేదంటే మనకేమన్నా స్టమక్ అప్సెట్ అయినప్పుడు కూడా మనం ఇలా మజ్జిగలో కొంచెం లైట్గా బెల్లం అని లేదంటే షుగర్ కూడా వేసి తీసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మిక్స్ చేసుకోవాలండి. ఫైన్ పౌడర్ కాకపోతే జల్లించుకొని ఆ పౌడర్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనకు మజ్జిగలో మొత్తం కలిసిపోవాలి. ఇలా కొంచెం రవ్వగా ఉంటే అడుగున మిగిలిపోతుంది.
సో ఇప్పుడు నేను ఒక బౌల్లోకి కాస్త తక్కువగా పెరుగు అనేది తీసుకున్నాను. ఆ బౌల్కి రెండింతలుగా నీళ్లు వేసుకున్నాను. అదంతా ఒక మిక్సీలో వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలుగా ఒక బౌల్లో వేసేసుకొని మన కవ్వంతో అయినా చిలుకొచ్చు మజ్జిగని. ఈ విధంగా వేసుకున్నాక దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఈ ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ మసాలా పొడి అనేది వేసేసుకున్నాను. మీకు ఉప్పు అనేది ఈ మసాలా పొడిలో కాకుండా ఇంకాస్త సరిపోలేదు అని అనుకుంటే ఇంకాస్త వేసుకొనైనా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టేసి గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. సమ్మర్లో కంపల్సరీగా ఇటువంటివి తీసుకోవాలి, లేకపోతే మనం ఈ వడదెబ్బకి తట్టుకోలేమండి. అంతగా ఎండలు కూడా స్టార్ట్ అయిపోయాయి కూడాను. ఈ పౌడర్ని మనము ట్రావెల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. బయట ఎక్కడైనా మనకు మజ్జిగ దొరికినా దాంట్లో ఈ మసాలా కలుపుకొని కూడా తాగొచ్చండి, చాలా మంచిది. ఈ ప్రాసెస్ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.